అదే తనకి వైసీపీ ఆవిర్భావం రోజు మొత్తానికి విజయసాయి రెడ్డి గారు షాకుల మీద షాకులు ఇస్తున్నారు.
ఇది బాగుంది.
యా,
ఆవిర్భావ దినోత్సవం రోజున షాకుల మీద షాకులు ఇచ్చారు.
దినం షాకుల మీద షాకులు
ఏదైనా కానీ ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది. సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, వైవి సుబ్బారెడ్డి. తనకి ఆయన ఇంకోటి అన్నాడు, అసలు వైవి సుబ్బారెడ్డి కేవీరావు ఇద్దరు జామ్ జిగిరీలు అంటాడు ఆయన.
అవును అంటున్నారు.
వాస్తవంగా ఈ సెటిల్మెంట్ తర్వాత కొంత ఇప్పుడు ఆయన వాళ్ళతోటి ఆ టైంలో యుద్ధానికి పోలేరు కదా, యుద్ధానికి పోలేక వాళ్ళు కూడా కొంత సరెండర్ అయినట్లే కదా కేవీరావు గారు.
కానీ అండి ఇప్పుడు కాకినాడ సీపోర్ట్స్ కానీ లిక్కర్ స్కామ్ కానీ ఫైనల్గా మీకు మామూలు బెనిఫిట్ అయింది వాళ్ళ అల్లుడు కంపెనీ కదండి.
హరీష్ గారు, అంటే ఇప్పుడు ఇక్కడ చాలా చాలా జరుగుతూ ఉన్నాయి పైరవీలు కూడా. ఇప్పుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఉన్నారు, వాళ్ళ ఫాదర్ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ లీడరు Telangana లో.
అవును,
ఆయన ఇక్కడి నుంచి అక్కడ ఈ కేసులో వ్యవహారం నడపాలని చెప్పి ఆయన నిస్వ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇవన్నీ బయటికి రాకుండా ఆగుతాయా? ఆగుతాయా చెప్పండి? మొత్తం ఇప్పుడు దీంట్లో ధనుంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళందరూ దీంట్లో పాత్రధారులు.
మిథున్ రెడ్డి, అవును,
వీళ్ళ వెనక ఉండి మొత్తం నడిపించినటువంటిది ఫైనాన్షియల్ మొత్తం ఆపరేషన్స్ చేసింది కసిరెడ్డి రాజశేఖర రెడ్డి. మరి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి చేసిన ఈ ఆపరేషన్స్ మొత్తం అమౌంట్ డెలివరీస్ కానీ, అమౌంట్ పేమెంట్స్ కానీ అవన్నీ ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకెళ్ళింది, ఇవన్నీ వాళ్ళకందరికీ తెలిసిన అంశాలే. మరి అవన్నీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినాయి అనేది కూడా చాలామందికి తెలుసు. మరి వాళ్ళందరినీ పట్టుకొస్తే మొత్తం వచ్చేస్తాయి ఇష్యూస్. ఎక్కడ ఆగుతాయి, ఎందుకు ఆగుతాయి, ఎక్కడికి బావు కదా ఇవి.
మేడం గారు ఉన్నారు, అజిత్ గారు
హరీష్ గారు
Vamsi గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. మొత్తానికి పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున అసలు పార్టీ ఉండదు, ఇది మొత్తం పోయిద్ది, ఇది ఏమి ఉండే వ్యవహారం కాదు, ఈ కోటరీ మొత్తాన్ని నాశనం చేసిద్ది, జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొత్తం నాశనం అయిపోతాడని చెప్పని అన్ని శాపనార్థాలు పెట్టాడు. ఏంటంటే మొన్నటిదా బాగానే ఉన్నారు కదా హరీష్ గారు.
అవును వంశీ గారు, ఎస్. విజయసాయి రెడ్డి గారు ఒక్కసారి కనుక శాపనార్థాలు పెట్టడం కనుక ప్రారంభిస్తే అది ఎక్కడ దాకా వెళ్తుందని అనేది మనం చూసాం వంశీ గారు. అన్ని రకాలుగా పోరాడతారు, అటు ట్విట్టర్లో, సోషల్ మీడియాని అన్నిటినీ యూజ్ చేసుకొని. ఒకటి అయితే విజయసాయి రెడ్డి గారు ఫస్ట్ నుంచి కూడా వంశీ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆర్థిక పరంగా ఆయన మొదటి నుంచి కూడా మొత్తం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంపెనీలకి ఆయన ఆర్థిక సలహాదారుగా ఉన్నారు. ఉండటంతో పాటు ఈ క్విడ్ ప్రోకో వచ్చిన ఇన్వెస్ట్ బయట నుంచి లేదా కొన్ని కంపెనీలకి లబ్ధి చేకూర్చిన కంపెనీలకు సంబంధించిన వచ్చిన మనీని ఇన్వెస్ట్ల రూపంలో టర్న్ చేయడంలో విజయసాయిరెడ్డి పాత్రే ఎక్కువగా ఉంది వంశీ గారు. దాంట్లో భాగంగానే అంత రోల్ ఉంది కాబట్టి, అంత ప్రాధాన్యత ఉంది కాబట్టి విజయసాయిరెడ్డికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక సంస్థల్లో ఆయన డైరెక్టర్గా ఉన్నారు. దాంతోపాటు ముఖ్యంగా నెంబర్ 2 రోల్లో ఉన్నారు వంశీ గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయన నెంబర్ 2గానే.
ఆయన ఇప్పుడు కూడా
ఎస్ వంశీ గారు,
అంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి గారి కేసులు అన్నింటిలో నెంబర్ 2గా ఎవరో జేడి లక్ష్మీనారాయణ గారు పెట్టారు, ఇప్పుడు కూడా నాకు నెంబర్ 2 కానీ ఈ కేసులో కూడా పెట్టారు అని నాకు స్టాండర్డ్
అవును
రేటింగ్ ఇచ్చేసారు.
ఇచ్చేసారు, రేటింగ్ ఇచ్చేసారని పాపం ఆయన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
అవును, అన్నిట్లో స్టాండర్డ్గా నెంబర్ 2గా ఉన్నారు. కానీ పార్టీలో ఆ నెంబర్ 2 నుంచి తీసి పక్కనేసేసరికి ఆయనకి కొంచెం బాగా మనస్తాపం చెందినట్లుంది వంశీ గారు.
అంతే కదండి, అవసరానికి వాడుకొని పక్కనేస్తే తప్పు కదండి.
దాదాపు గతంలో కూడా
కేసుల్లో వాడుకున్నారు, డబ్బులు సంపాదించడంలో వాడుకున్నారు, జైలుకు తోడుగా తీసుకెళ్లారు 16 నెలలు.
అంతే కదా వంశీ గారు.
మరి అన్నింటిలో అధికారం వచ్చిందాక ఆయనే నెంబర్ 2. అధికారం వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర సీఎం అన్నారు. అక్కడి నుంచి ఏం జరిగిందో తెలియదు. ఆయనకి టైం లేదు, అపాయింట్మెంట్ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కారు ఎక్కి వెళ్తా ఉంటే ఎనికిడితే పరిగెడతా ఉంటే ఆ వీడియో తీసి మళ్ళీ పోస్ట్ చేశారు బయటికి.
దింపేశారు బయట.
మరి బయటికి దించేశారు. తర్వాత వాళ్ళే ఢిల్లీ అన్నారు, కాసేపు ఢిల్లీ కాదు బయట అన్నారు, కాసేపు ఇన్ అన్నారు, కాసేపు అవుట్ అన్నారు. మరి ఇవన్నీ జరిగినాయి కదా.
ఎస్ వంశీ గారు, అంటే ఢిల్లీలో విజయసాయిరెడ్డి గారి పాత్రని, విజయసాయిరెడ్డి గారి రోల్ని మిథున్ రెడ్డి గారు టేక్ ఓవర్ చేశారు వంశీ గారు. అదేవిధంగా ఉత్తరాంధ్రలో వైవి సుబ్బారెడ్డి గారు టేక్ ఓవర్ చేశారు. ఇక పార్టీ అధికారంలోకి
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సజ్జల రామకృష్ణారెడ్డి గారు టేక్ ఓవర్ చేశారు.
ఎస్ అదే పార్టీ అధికారంలోకి రాగానే పార్టీలో విజయసాయిరెడ్డి గారి ప్రాధాన్యతని సజ్జల గారు తీసేసుకున్నారు వంశీ గారు. అంటే ఈ నలుగురినే అయినా కోటరీ అని అనేది చెప్తున్నారు.
మరి ఇప్పుడు ఆయన ఏం చేయాలి?
ఒకటి పెద్దిరెడ్డి అంటే మిథున్ రెడ్డి, అదేవిధంగా ఇటు సజ్జల, వారితో పాటు వైవి, కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా చుట్టూ చేరి ఈ కోటరీనే తనను రానియకుండా చేసింది. ఎందుకంటే అధికారంలోకి రాకముందు కానీ లేదా ఇష్యూస్ అయినప్పుడు కానీ ఆర్థికంగా ఆర్థిక లావాదేవీలన్నీ కూడా విజయసాయిరెడ్డి గారి చేతుల మీదగానే జరిగినాయి వంశీ గారు. కానీ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఆర్థిక లావాదేవీలన్నీ కూడా విజయసాయిరెడ్డి చేతులు దాటిపోయినాయి అన్న బాధ ఎక్కడో ఉంది వంశీ గారు. అక్కడ గ్యాప్ వచ్చింది ముఖ్యంగా. అంటే పొలిటికల్గా ప్రాధాన్యత కంటే కూడా ఆర్థిక లావాదేవీలు విజయసాయిరెడ్డి గారి చేతుల మీదుగా జరిగినట్టుగా కనిపించట్లేదు వంశీ గారు. అందులో రెండు ఇష్యూస్ విజయసాయిరెడ్డి ఈరోజు ఎదుర్కొంటున్న ఆరోపణలకు సంబంధించిన రెండు ప్రధానమైన ఆరోపణలు. ఒకటి కాకినాడ పోర్టుకు సంబంధించి వంశీ గారు. కాకినాడ పోర్టుకు సంబంధించి తేల్చేశాడు. చిన్న పిల్లోడు అసలు అది ఇది చంద్రబాబు నాయుడు, కేవీ రావు వీళ్ళ మీద పరువు నష్టం దావా వేస్తా అంతు చూస్తా అన్న విజయసాయిరెడ్డి గారు ఈరోజు మొత్తం మీద కర్త కర్మ క్రియ అంతా చిన్న పిల్లోడే అని చెప్పేశాడు వంశీ గారు. ఆ చిన్న పిల్లోడితో పాటు వాళ్ళ నాన్న కూడా తీసుకెళ్లి ఇరికిచ్చేశారు. అది ఒకవైపు. రెండో వైపు లిక్కర్కి సంబంధించి, అంటే ఆ రెండు ఇష్యూస్ మీద అరబిందో లిక్కర్ స్కామ్లో వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ అల్లుడు కానీ వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఆల్రెడీ జైల్లో కూడా కొద్ది రోజులు ఉండొచ్చిన నేపథ్యంలో లిక్కర్ స్కామ్కి సంబంధించి కీలక సూత్రధారి పాత్రధారి అన్నీ కూడా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అని చెప్పేశారు వంశీ గారు. అంటే తన మీద తన కుటుంబం మీద ఏ ఆరోపణలు ఉన్నాయో ఆ రెండిటికి సంబంధించి చేతులు దులిపేసుకొని అవతలేశాడు. ఇక నెక్స్ట్కి సంబంధించి తన మీద వచ్చిన ఆరోపణలన్నీ కూడా ఒక్కొక్కటి చిట్టా విప్పుతాడేమో అని అనేది ఈరోజు కనిపిస్తోంది వంశీ గారు. వైఎస్ఆర్ ఇంతకు ముందు అన్నట్లుగా మీరు ఎస్ వంశీ గారు,
కాదు అజిత్ గారు, ఇప్పుడు ఒకటి నెంబర్ 1, జగన్మోహన్ రెడ్డి గారిని అంటే యాజ్ ఏ పర్సన్గా చూస్తే తల్లి
చెల్లి
తల్లి తిట్టి తల్లి దూరం జరిగిపోయి వెళ్ళిపోయింది, చెల్లి తిట్టి చెల్లి దూరం జరిగి వెళ్ళిపోయింది. సరే బాబాయ్ కూతురు కూడా ఇంకో చెల్లి కూడా తిట్టి దూరం జరిగిపోయింది. మరి ఆయనతో పాటు మొత్తం వ్యవహారంలో ఆయన ఎదుగుదలలో, ఆర్థిక ఎదుగుదలలో, రాజకీయ ఎదుగుదలలో ఆయనతో పాటు జైల్లో 16 నెలలు చెప్పకూడు తిన్నటువంటి విజయసాయిరెడ్డి గారు ఆయన కూడా చివరికి వెళ్ళిపోయాడు.
సహచరుడు
ఎందుకనండి ఆయన మనస్తత్వానికి ఎందుకు ఎవరు ఎందుకు సింక్ కావట్లేదు అంటే, జనరల్గా సరే ఎవరో ఒకరు వెళ్ళారు ఇద్దరు వెళ్ళారంటే పర్వాలా, మొత్తం ఎందుకు గ్రూప్ గ్రూప్ అందరూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు బయట వాళ్ళు ఇప్పుడు విజయసాయిరెడ్డి గారు వెళ్ళారంటే పర్లా, తల్లి చెల్లి వెళ్ళారు, లేదు వాళ్ళు ఎదురులేరు. సరే విజయసాయిరెడ్డి గారు అంతకుముందు ఏం చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు మంచోడే, షర్మిలను వాళ్ళ అమ్మే కరెక్ట్ కాదు అని చెప్పాను. కానీ పాపం ఆయన చెప్పిన స్క్రిప్ట్ కూడా చదివాడు. ఇదే మాట పోయి చెప్పొచ్చాడంట, బిడ్డా సారీ బిడ్డా ఆయన చెప్పి తిట్టమంటే తిట్టాను, నన్ను వదిలే బిడ్డా అని చెప్పి చెప్పొచ్చాడంట. ఎవరి దగ్గర పోయి?
షర్మిల
షర్మిల దగ్గరకు పోయి. ఏమండి అంటే ఎందుకని, అంటే ఎందుకు అందరు అంత ఇదవుతున్నారు?
వంశీ గారు, అంటే ఒకటి పార్టీ అధికారంలోకి రాకముందు లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పుడు, అదేవిధంగా వైఎస్ మరణం తర్వాత ఆ కుటుంబానికి సంబంధించి అనేక పరిణామాలకు సంబంధించి కానీ, జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్లాల్సి వచ్చినప్పుడు కానీ, ఆ రోజు మొత్తం పార్టీని భుజానేసుకొని ఏనాడు గడప దాటి అంటే రాజకీయాల్లోకి ప్రత్యక్షంగా రాని తల్లి చెల్లె మొత్తం కూడా వాళ్లే చేశారు వంశీ గారు. వాళ్ళు చేసిన తర్వాత అధికారంలోకి వచ్చినాక వాళ్ళని పక్కన పెట్టారు. అక్కడ ముందు చెల్లిని పక్కన పెట్టారు. చెల్లిని పక్కన ఎందుకు పెట్టాల్సి వచ్చింది అని చెప్పి ప్రశ్నించిన తల్లిని కూడా పక్కన పెట్టారు. ఆ సందర్భంగానే ఆస్తి పంపకాలకు సంబంధించి కూడా అధికారంలోకి వచ్చే వరకు కూడా ఆస్తికి సంబంధించిన ఇష్యూస్ లేవు వంశీ గారు. అంటే దాని గురించి పక్కన పడేశారు. ముందు అధికారంలోకి రావడం ముఖ్యమని అందరూ కలిసికట్టుగా పనిచేశారు వంశీ గారు.
ఓకే.
అధికారంలోకి వచ్చినాక ఇటు రాజకీయాల్లో వాటా ఇవ్వాల, అధికారంలో వాటా చెల్లికి ఇవ్వలేదు. సరే రాజకీయాల్లో వాటా ఇవ్వలేదు కదా, అధికారంలో వాటా ఇవ్వలేదు కదా, కనీసం ఆస్తిలో అన్నా వాటా ఇవ్వముంటే దానికి సంబంధించి ఇచ్చినట్టే ఇచ్చి తల్లి పేరు మీద పెట్టి ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏం చేశారో చూశారు వంశీ గారు.
ఓకే.
ఇది ఒకవైపు. అదేవిధంగా విజయసాయి రెడ్డికి సంబంధించి కూడా ఒక రకంగా అప్పట్లో టాక్ ఏంటంటే వైఎస్కి కేవీపీ ఎలా ఆత్మ అంటారో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డి ఆత్మ అనేది అందరూ కూడా అనుకునేవాళ్ళు వంశీ గారు. అన్ని రకాలుగా కూడా.
అంతకంటే కొంచెం ఎక్కువ అనుకున్నారు,
వంశీ గారు
అంతకంటే కొంచెం ఎక్కువ అనుకున్నారు.
అంతకంటే ఎక్కువే ఆర్థిక పరమైన కానీ, అందులో ఇప్పుడు ఎక్కడెక్కడో విదేశాల్లో ఉన్న కంపెనీల నుంచి ఇక్కడి నుంచి డబ్బులు అటు తీసుకెళ్ళి అటు నుంచి ఇటు తీసుకొచ్చి ఇక్కడ లీగల్ చేసి అటు జగతి పబ్లికేషన్స్కి సంబంధించి 140 కోట్లున్న జగతి పబ్లికేషన్స్ని 3,400 కోట్లకి 4-5 జస్ట్ ఒక 3-4 ఇయర్స్ స్పాన్లోనే తీసుకెళ్లడం. అదేవిధంగా సండూర్ పవర్లోకి బయట నుంచి దాదాపు 5-6 దేశాల కంపెనీల నుంచి సండూర్ పవర్కి తీసుకురావడం, ఇలా మొత్తం కూడా అంత ఒక రూపాయి ఉన్న షేర్ని దాదాపు 100 రూపాయల 100 రెట్లు 1000 రెట్లు పెంచినవి కూడా ఉన్నాయి వంశీ గారు.
సరే, అది అదే అండి.
ఆ హస్త లాఘవం అంతా కూడా విజయసాయి రెడ్డి గారిదే. అలాంటి అన్ని చేసి
ఇప్పుడు సరే, ఇప్పుడు ఇవన్నీ ఎట్లా జరిగినాయి అనేది అన్నీ ఆయనకు తెలుసు కదండి, ఆయనకి తెలుసు కదా.
అవును,
ఇప్పుడు మనకేందంటే మాయల పకీరు ప్రాణం గనక చెట్టు త్వరలో ఉన్న చిలక గూట్లో ఉన్న చిలక ఉన్నట్లుగా ఇప్పుడు విజయసాయి రెడ్డి గారి దగ్గర మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి చిట్టా అంతా ఉండుండిద్ది.
చిలక చెట్టు మీద గూట్లో చిలకలు.
ఇప్పుడు ఆయన పిలిస్తేనే మీడియా అడగకుండానే కొన్ని చెబుతున్నాడు, అడిగితే కొన్ని చెబుతున్నాడు, సిఐడి దగ్గర కొన్ని చెబుతున్నాడు.
లోపల కొన్ని చెప్పుంటాడు, ఏం చెప్పాడు
రేపు లోపల ఇంకెన్ని చెప్పాడో సిబిఐ ఈడీ దగ్గర కనుక రేపు వాళ్ళు పిలిస్తే ఇవన్నీ పోయి చెప్పొచ్చాడు అనుకోండి, ఏంటి పరిస్థితి?
అంటే ఒకవేళ అప్రూవర్గా మారితే ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి శిక్ష పడుతుంది, ఆయనే దోష అని తేలుతుంది వంశీ గారు. కానీ ఇప్పుడు వివేక హత్య కేసులో దస్తగిరి అప్రూవర్గా మారాడు, సరే దానికి సంబంధించి అది వేరే అనుకోండి, ఖచ్చితంగా శిక్ష పడుతుంది. కానీ ఈరోజు విజయసాయి రెడ్డి గారు చాలా జాగ్రత్తగా చూస్తే
అప్రూవర్గా మారతారంటారా? మారే అంత పరిస్థితులు వచ్చినాయి అంటారా?
అదే వంశీ గారు, అదే ఇప్పుడు చుట్టూ కూడా ఆయన ఎవరిని టార్గెట్ చేస్తున్నారంటే
అంటే ఇప్పుడే తిట్టారు కదా, ఎవరు టార్గెట్ చేసిన డైరెక్ట్ జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తాడు. విక్రాంత్ రెడ్డి పేరు చెప్పి అంటే విక్రాంత్ రెడ్డి మొత్తం ఏం
ముందు కోటరీని ఒక్కొక్కళ్ళని కోటరీని టార్గెట్ చేస్తున్నారు వంశీ గారు. అంటే జాగ్రత్తగా జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు వస్తాడా రాడా, నా మాట వింటాడా వినడా, లేదంటే మళ్ళీ నెంబర్ 2గా నువ్వే అని చెప్పి తీసుకుంటాడా తీసుకోడా అన్నట్లుగా.
అది ఇప్పుడు ఒకటే ఆప్షన్, జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే ఆప్షను. విజయసాయి రెడ్డి గారి ముందు తలంచుతాడా తలంచడా?
అవును, జగన్ తగ్గుతాడా సాయిరెడ్డి తగ్గుతాడా?
సాయిరెడ్డి గారి దగ్గర ఇంకా ఆయన తగ్గాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు చిలక
జగన్మోహన్ రెడ్డి గారు
అంతే వంశీ గారు, బాల్ ఇప్పుడు జగన్ కోర్టులో ఉంది.
చిలక చిలక దగ్గరే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక విజయసాయి రెడ్డి గారు తలంచాడు అనుకోండి, ఓకే అయిపోయినట్టే మొత్తం ఇక ఆయనే కంట్రోల్.
అంతే.
లేదు వంచలేదు అనుకోండి, ఈయన చిలక అక్కడ పోయి కాసేపు ఎగిరి అక్కడ కొన్ని చెప్పొచ్చిద్ది, ఇక్కడ పోయి కొన్ని చెప్పొచ్చిద్ది, చివరికి మాంత్రికుడిని లోపలేసి చక్కగా బయట తిరుగుతూ ఉండిద్ది, అంతే కదా.
అవును, ఇక జరగబోయేదా
కానీ అక్కడ దాకా రానివ్వరులేండి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ దాకా రానివ్వకుండానే ముందే
ఎవరు రానీరు?
అంతే వంశీ గారు.
స్టెప్ తీసుకునే అవకాశాలు ఉంటాయి.
ఇప్పుడే సుధాకర్ బాబు తిట్టాడు, బయట ఉందా సుధాకర్ బాబు? ఎవరు రాసేసిన స్క్రిప్ట్ చదువుతున్నా విజయసాయి రెడ్డి అని. విజయసాయి రెడ్డి గారికి ఎవరో స్క్రిప్ట్ రాసి చదువుతారా?
అక్కర్లేదు.
జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ ఆఫీస్ రాసిన స్క్రిప్ట్ చదువుతారు కానీ ఆయన ఇంకో స్క్రిప్ట్ ఎందుకు చదువుతాడు? సరే, ఇప్పుడంటే పరిస్థితులు ఆయనకి అనుకూలంగా లేవు కూడా, ఆయన నష్టపోయాడు కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు, అంతమించే ఉంటుంది. సరేనండి ఐస్ గారు, చూద్దాం.